పోలీస్ ఆఫీసర్ ఆపేశాడు అనమాట. దొరికితే కుమ్ముడే. హరి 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 హరి, మళ్ళా టెన్షన్ మొదలైంది.
Welcome to my channel girl boss lifestyle. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే సూపర్ ఉన్నాను.
ఫైనల్ ఈ పాపని ఎక్కించుకున్నాం. చలో టు airport.
చాలా రోజుల తర్వాత ఒక మా డ్రీమ్ డెస్టినేషన్కి వెళ్ళబోతున్నాం. అది కూడా గర్ల్స్ ట్రిప్ అనమాట. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, ఎప్పుడు సింగిల్గా వెళ్ళడమో లేకపోతే గ్రూప్తో వెళ్ళడమో అలా అవుతుంది, కానీ గర్ల్ ట్రిప్ అన్నది ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట జరుగుతుంది అనేసి. Finally it's happening. So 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 much excited. ఇప్పుడు ఆల్రెడీ ఒకళ్ళని పికప్ చేసుకున్నాను కాబట్టి నెక్స్ట్ ఇంకొక ఇద్దరు ఉన్నారనమాట. ఆ ఇద్దరిని కూడా పికప్ చేసుకుని చలో టు the trip, బాహో ఎంజాయ్ ఎంజాయ్ అనుకుంటున్నాం. ఫైనల్లీ చూడాలి ఎలా అవుతుంది ఏంటి అన్నది. ఒక 1 month 2 months back నుంచి మేము ప్లాన్ వేసుకుంటున్నాం అనమాట. ఎలా వెళ్ళాలి, ఏమేమి ప్లేసెస్ కవర్ చేయాలి ఏంటి, అండ్ నియర్ బై ప్లేసెస్ కూడా కవర్ అయిపోతే బాగుంటుంది కదా, ఇంకా డిఫరెంట్ ప్లేసెస్ కూడా చూద్దాము, ఫినిష్ చేసేయాలి, ఇంకా ఆ ప్లేస్కి ఇంకా టచ్ చేయకూడదు అన్నట్టు ప్లాన్ చేసుకున్నాం అనమాట మేము 4 పీపుల్. సో గూగుల్లో సెర్చ్ చేసి అండ్ traveller తో మాట్లాడి అలా అలా చాలా చాలా ప్లేసెస్ యాడ్ అయినాయి. సో ఫుల్ హెక్టిక్ జర్నీ అనమాట. హెక్టిక్ కాదు, లైక్ ఫుల్ ప్యాక్డ్ అనమాట. ఇంకా ఒక హాఫ్ డే కానీ అలా గ్యాప్ కూడా లేకుండా సో ప్లాన్ వేసుకున్నాం అనమాట, ఆల్ the places cover అయ్యేలాగా. ఇప్పుడే airport లోపలికి ఎంటర్ అయ్యాను. నేను ఇప్పుడు చేసిన ఒక బ్లండర్ మిస్టేక్ ఏంటంటే, ఆధార్ కార్డు అండ్ నా బోర్డింగ్ పాస్ రెండు నేమ్ మ్యాచ్ కాకుండా ఎంటర్ చేశాను అనమాట. సో అది పెద్ద మిస్టేక్ అయిపోయింది. సో అక్కడ ఎయిర్లైన్స్ వాళ్ళతో మాట్లాడి అండ్ ఎంట్రీ గేట్ దగ్గర ఉన్న పోలీస్ వాళ్ళతో మాట్లాడి రిక్వెస్ట్ చేసుకుని వచ్చా. ఫైనల్లీ ఇంకో ఇద్దరు క్యూటీస్ కూడా వచ్చేసారు. Finally we meet all 4 in the airport. Boarding pass వచ్చేసింది. ఎలాగో అలాగా రిక్వెస్ట్ చేసి రిక్వెస్ట్ చేసి ఫైనల్లీ తీసుకున్నా. సో ఇప్పుడు మేము వెళ్ళాల్సిన గేట్ నెంబర్ 64 అనమాట. ఆన్ the వేలో మాకు క్రిస్మస్ డెకార్ కనిపించింది. చాలా చాలా బ్యూటిఫుల్గా డెకరేట్ చేశారండి airport అయితే. ఆసమ్ ఉంది, ఫుల్ లైటింగ్స్ తోటి, షాపింగ్ తోటి, ఆఫర్స్ అయితే బీభత్సంగా ఉన్నాయి. షాపింగ్ చేద్దామంటే ఇప్పుడు కుదరదు, సో ట్రావెలింగ్ కాబట్టి నార్మల్గా ఉండుంటే కొంచెం షాపింగ్ ఏమైనా చేసేదాన్నేమో. ఎనీవే మనకి ఎలాగో travel చేస్తున్నాం, ఊరు వెళ్తున్నాం కాబట్టి అక్కడే షాపింగ్ ప్లాన్ చేసుకోవాలి. షాపింగ్ కూడా చాలా చాలా ప్లేసెస్ యాడ్ చేసాము. ఫైనల్లీ ఇంతకీ నేను ఎక్కడికి వెళ్తున్నా చెప్పలేదు కదా, ఏ హిమాచల్ ప్రదేశ్. సో ఇప్పుడు Hyderabad airport లో ఉన్నా, Hyderabad airport నుంచి అమృత్సర్ వెళ్ళిపోతున్నాం. అమృత్సర్లో నుంచి so total Himachal Pradesh almost, maybe total కాకపోవచ్చు, ఆల్మోస్ట్ కవర్ చేద్దామని చెప్పి ప్లాన్. ఫ్లైట్కి ఇంకా మాకు టైం ఉండడంతో ఆ గ్యాప్లో రీల్స్ చేద్దాం, ట్రాన్సిషన్స్ ప్లాన్ చేద్దామని చెప్పేసి ఫుల్ ఎగ్జైటెడ్గా ఉన్నాం అనమాట. సో నా ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా మీరు ఫాలో అవుదాం అనుకుంటే ఈట్ ఫిట్ అండ్ travel అని సెర్చ్ చేసి please follow Instagram also, I will be available. Safety precautions. Finally boarding అయిపోయాం, ఫ్లైట్ ఎక్కేసాం. ఈవినింగ్ సన్సెట్ టైంకి అనమాట మేము ఫ్లైట్ ఎక్కింది. సో క్లైమేట్ అయితే ఆసమ్ ఉంది, వ్యూ అయితే అదిరిపోయింది అనమాట. సన్సెట్ చాలా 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 మటుకు క్యాప్చర్ చేద్దామని చూసాం. ఇక్కడ ఈ వ్యూ చూస్తే ఎర్త్ అన్నది రౌండ్గా ఉంటుందని చెప్పి ఇక్కడ బాగా క్లియర్గా తెలుస్తుంది. So finally we reach to Delhi airport.
So ఇప్పుడు మేము దిగింది airport, Delhi airport కి వచ్చేసాం. ఇక్కడ మేము దిగింది టెర్మినల్ 1 అరైవల్స్ అనమాట. సో ఇక్కడ నుంచి టెర్మినల్ 1 డిపార్చర్కి వెళ్ళాలి. సో బస్ క్యాచ్ చేసి టెర్మినల్ 1కి వెళ్ళాలి. ఇందాక Hyderabad airport లో ఒక పోలీస్ ఆఫీసర్ ఆపేశాడు అనమాట. టికెట్ మీద పేరు, ఆధార్ మీద పేరు నేను మిస్ మ్యాచ్ చేశాను. బట్ వేరే ఆఫీసర్ దగ్గర రిక్వెస్ట్ చేసి వచ్చేసా ఏదో రకంగా ఢిల్లీ అన్నది. ఇప్పుడు మళ్ళా చెకింగ్ ఉంది, మళ్ళా టెన్షన్ మొదలైంది. ఫైనల్లీ రిస్క్ చేసి వచ్చేసా. ఆల్రెడీ Hyderabad నుంచి ఢిల్లీ వచ్చామని చెప్పేసి ఇది కనెక్టింగ్ ఫ్లైట్ అని చెప్తే వదిలేసాడు అనమాట. టెర్మినల్ 1 డిపార్చర్ మామూలు చిన్నది కాదండి బాబు, అసలు చాలా చాలా పెద్దది. ఎంత తిరిగినా ఎంత తిరిగినా తెలియట్లేదు అసలు ఎక్కడున్నాయి, ఎక్కడేమున్నాయి, పక్కా ఇన్ఫర్మేషన్ కనుక్కోవాల్సిందే. ఏదో వెళ్ళొచ్చేద్దాం సింపుల్గా అన్నట్టు అసలు కానే కాదు. ఇప్పుడు నా బ్యాక్ సైడ్ ఉన్నదంతా కన్స్ట్రక్షన్, ఇప్పుడు న్యూలీ కన్స్ట్రక్షన్ అనమాట ఆ ప్లేస్ అంతా. సో ఎక్స్టెన్షన్, airport ఎక్స్టెన్షన్ అన్నట్టు. So now we are going to food court for the lounge access. చూడాలి మాకు యాక్సెస్ ఇస్తాడో లేదో, మళ్ళా బయటే కొనుక్కుని తినాలి ఏంటి అన్న. ఇప్పుడు మా వేటంతా లాంజ్ యాక్సెస్ కోసం చెక్ చేద్దాం అనమాట. సో 2 రూపీస్ 2 రూపీస్
లాంజ్ యాక్సెస్ కన్నా ముందు అప్పుడప్పుడు టికెట్ బుక్ చేసుకునేటప్పుడు ఆ!
పేరు మార్చుకోవాలి, పేరు కరెక్ట్గా మెన్షన్ చేసుకోవాలి, అది పేరు ముఖ్యం మిగులు.
ఆధార్‌లో పేరు ముఖ్యం బిగులు.
అది బఫెట్, సారీ 2 రూపీస్ బఫెట్ కోసం మేము సెర్చింగ్ అనమాట. దొరికితే కుమ్ముడే.
ఢిల్లీ airport లో టెర్మినల్ 1లో ఉన్న ఎన్కామ్ లాంజ్కి వచ్చేసాం. సో దీని బుకింగ్స్ ఎలా చేయాలి అన్నది డ్రీమ్ ఫోక్స్ అన్న యాప్లో మన కార్డ్ యాక్సెస్ ఉందో లేదో చెక్ చేసుకుని చేయాలన్నమాట. సో ఇన్సైడ్ మనకి యాక్సెస్ లేదు, వీడియో యాక్సెస్, అందుకనేసి నేను వీడియో తీయలేదు. ఫుడ్ అది ఎలా ఉంది అన్నది. ఫుడ్ అయితే ఆసమ్ ఉంది. సో మీరు ఎవరైనా లాంజ్ యాక్సెస్ తీసుకుందాము, మీ కార్డ్ని అవైల్ చేసుకుందాము అని అనుకుంటే కనుక ప్లే స్టోర్లో డ్రీమ్ ఫోక్స్ అని ఒక యాప్ ఉందండి. సో ఆ యాప్ ద్వారా మీరు యూస్ చేసుకుంటే ముందరే చెక్ చేసుకుని వెళ్తే మీకు టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. మాకైతే చాలా టైం వేస్ట్ అయిపోయింది అక్కడే. ప్రతి కార్డు చెక్ చేసుకుని అక్కడే ఉండేసరికి మాకు ఫ్లైట్ టైం కూడా అయిపోయింది అనమాట. సో అదొక ఇష్యూ అయిపోయింది. సో ముందరే ప్రీ బుకింగ్ చేసుకుని, ప్రీ బుకింగ్ అంటే లైక్ కార్డుకి యాక్సెస్ ఉందో లేదో ముందరే చెక్ చేసుకుని అక్కడికి వెళ్ళాక పే చేసుకుంటే బెటర్ ఆప్షన్ అనమాట. సో టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుంది, మనం రిలాక్స్డ్గా ఫుడ్ తినడానికి కూడా అవుతుంది. సో డ్రీమ్ ఫోక్స్ అనే యాప్ని ఇన్స్టాల్ చేసుకొని చెక్ చేసుకోండి.
వెళ్ళాల్సింది గేట్ నెంబర్ 35, లోవర్ గ్రౌండ్లో ఉంది. లోవర్ గ్రౌండ్లో మెన్షన్ చేశారు. సో దానికోసమని రన్నింగ్ చేస్తున్నాం. ఇప్పుడు now the time is 9:35 PM. మాది 9:50కి ఫ్లైట్. సో హరి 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 హరి.
ప్రతి airport లోనూ ఈ క్రిస్మస్ డెకార్ అయితే ఆసమ్ ఉందండి. చాలా చాలా బాగా డెకరేట్ చేశారు. ఇంకా Delhi airport అయితే ఫుల్ ఆర్కిటెక్చర్ అయితే ఆసమ్ ఉంటుంది. నాకు Delhi airport 3 టెర్మినల్స్లో టెర్మినల్ 3లో అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఇది టెర్మినల్ 1లో కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ పెయింటింగ్స్, వాల్ ఆర్ట్ అంతా చాలా బాగుంది. సో ఫైనలీ వచ్చేసాం మన గేట్ నెంబర్ 35కి రీచ్ అయిపోయాం.
మళ్ళీ ఫోన్ కూడా చేసేవారు.
అక్కడైతే డిస్కషన్ చేశాడు అనమాట, మీరు ఎన్నింటికి వచ్చారు, 7:30కి వస్తే 9:30కి కూడా మీరు గేట్ దగ్గరికి రాలేదు అని చెప్పి అంటున్నాడు. సరే గేట్ దగ్గరికి లేట్గా రీచ్ అయినా సరే మా కోసం ఒక ఎంటీ బస్ అయితే రెడీగా ఉంటుంది. ప్రశాంతంగా ఇంకెవరూ లేకుండా రష్ లేకుండా అవుతుందన్నమాట. సో ఈవినింగ్ అయినా పట్టపగలే అన్నట్టు ఆ లైట్స్ తోటి మొత్తం రన్వే అంతా full lighting. Finally small small struggles తోటి అండ్ లేట్ కమింగ్ తోటి finally reached our destination finally. So మీరైతే అలాంటి మిస్టేక్ చేయరని అనుకుంటున్నాను. Passport, Aadhaar card and our ticket, ఆ మూడు పేర్లు మటుకు సేమ్ ఉండేలా చూసుకోండి, లేకపోతే తర్వాత వచ్చే ఇష్యూ మామూలుగా ఉండదన్నమాట. అమృత్సర్ airport కి అయితే రీచ్ అయిపోయామండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. సింపుల్ అండ్ క్యూట్ airport అనమాట ఇది.
అడు
దీని మీద కూర్చుంటే ఏమైంది?
నువ్వు కూడా వేరే వాళ్ళ లగేజ్ అని చెప్పి వాళ్ళు కూడా తీసుకెళ్ళిపోతారు నిన్ను.
ఆఫ్టర్ 3 hours of journey మా లగేజ్ అయితే వచ్చేసిందండి మా దగ్గరికి.
ఏ
Yeah, we finally reached Amritsar airport.
భలే భలే భలే.
షావా భలే భలే షావా షావా. నేను చూడు వేసుకుని షాల్.
గోల్డెన్ టెంపుల్ మినియేచర్ అయితే ఇక్కడ పెట్టారనమాట airport లో. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. చాలా ఎగ్జైట్ అవుతున్నాం. మ్యాక్స్ టు మ్యాక్స్ అన్ని ప్లేసెస్ కవర్ చేద్దామని చెప్పి ప్లాన్లో ఉన్నాం అనమాట. అదండి ఈరోజు airport లో నా తిప్పలు. Finally we reach to the destination. ఇప్పటి నుంచి ఇంకా చాలా వీడియోస్ రిలీజ్ చేస్తాను, మా travelling and some information, everything. So please do like, share and subscribe to my channel Girlbosslifestyle for more interesting updates. See you soon guys. Love you all.